హాయ్ హలో నమస్తే దోస్తులు, మేము మళ్ళీ వచ్చినాం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
మేమైతే మస్తున్నాం.
సూపర్ ఉన్నాం మేమైతే. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో ఈరోజు వీడియో ఏంటంటే, మనం లాస్ట్ వీక్ కాదు, మన లాస్ట్ వీడియో bigg boss గురించి పెట్టాం కదా. సో దాని గురించి చాలా బాగా అనిపించింది, చాలా ఎక్కువ వ్యూస్ కూడా వచ్చినాయి కొంచెం మేము అనుకున్న దానిలాగా. అయితే నేను చెప్పాను కదా, అందులో మంది ఫేస్బుక్ 19,000 మంది ఫాలోవర్స్ అయిపోయారు అని చెప్పేసి. దాని నెక్స్ట్ డేనే మంది ఫేస్బుక్ వాడు ఒక 6 months ఆపేశాడు. సంతోషం వెమ్మటనే సాడ్ అనమాట, ఎక్కువసేపు నిలబడేటట్లేదనమాట నా జీవితంలో, అదొక రకంగా మిగిలిపోతుంది. సరే ఎనీవేస్, ఈరోజు విషయం ఏంటంటే, రాత్రి ఆడిన గేమ్ ఉంది కదా, సో అందులో రీతుని అందరూ ఫెయిల్ సంచాలక్ అంటున్నారనమాట. సో రీతు ఫెయిల్ సంచాలక లేదంటే సంచాలకగా బాగా చేసిందా అని నువ్వు చెప్పు.
నా డిసిజన్ అయితే నాకు తెలిసి అయితే ఫెయిల్ సంచాలకే. నేను అనుకున్న ప్రకారం అంటే ఎట్లా అంటే అక్కడ బుట్ట పెట్టి అందులో బాల్స్ ఎవరు తక్కువ ఉంటే బాల్ని సేవ్ చేయాలి. రీతు కౌంట్ వేస్తే నిఖిలి 2 బాల్స్ ఉంటాయి, తనుజ 3 బాల్స్ ఉంటాయి, డెమోన్ గాడి 7 బాల్స్ ఉంటాయి, సంజన బాల్స్ 13 బాల్స్ ఉంటాయి. అప్పుడు సేవ్ అవ్వాల్సింది ఎవరు ఆ రౌండ్ లో? నిఖిల్. కానీ నిఖిల్ సేవ్ చేయకుండా తనుజని సేవ్ చేసిద్ది. నాకు అక్కడ ఫెయిల్ సంచాలక అనిపించింది.
అప్పుడు అక్కడ జరిగింది ఏంటంటే, నేను అంటే నా చెప్తున్నానండి, నేను అనుకునేది ఏంటంటే అక్కడ రీతు కరెక్ట్గానే చేసిందని నేను అంటున్నాను. ఎందుకంటే ఫెయిల్ సంచాలక్ ఏం కాదు, ఆల్రెడీ నిఖిలు డెమోన్ ఇద్దరు గేమ్ ఆడతా 2 సార్లు ఆ లైన్ దాటేసి బయటికి వెళ్ళిపోతారు ఇద్దరు. సో బయటికి వెళ్ళిన వాళ్ళని విన్ చేయటానికి కుదరదు, ఎందుకంటే ఆల్రెడీ డిసిషన్స్ చెప్పింది ఏమని, ఇట్లా బయటికి వెళ్ళిపోతే అవుట్ అయిపోతారు తీసేస్తానని. సో నిఖిల్ని తీసేయాల్సిన పరిస్థితి, కానీ తీయలేకుండా ఉండటానికి కారణం ఏంటంటే నిఖిల్ని తీస్తే డెమోన్ కూడా తీసేయాలి, ఎందుకంటే డెమోన్ కూడా 2 సార్లు బయటికి వెళ్ళిపోయాడు. అందుకని నిఖిల్ని ఉంచాలి, ఎందుకంటే నిఖిల్ని తీస్తే డెమోన్ తీయాలి. రీతు ఆ పని చేయలేదు, ఫస్ట్ మెయిన్ డెమోన్ని తీయలేదు కాబట్టి.
అందుకే ఫెయిల్ సంచాలక అనేది ఫస్ట్ వెళ్ళింది డెమోన్ గాడే బయటికి 2 సార్లు.
అవును, అలా అనుకుంటే అప్పుడు నిఖిల్ కూడా వెళ్ళిపోతున్నట్టే. అప్పుడు సంజనాకను తనుజాకబడేది, అప్పుడు తనుజ గెలిచేది ఎటు ఎట్లా కాదన్నా మరి కదా, ఎలాగైనా అదే కదా జరిగేది. సో అక్కడ జరిగిన విషయం ఏంటంటే, నేను అనుకునేది ఏంటంటే నిఖిల్ని రీతు బాగానే ఆలోచించింది అనుకుంటున్నాను. ఎందుకంటే సంచాలక్ కాబట్టి నెక్స్ట్ సంచాలక్గా bigg boss అడిగేది రీతునే కాబట్టి రీతు తీసుకు ఏదైతే నిర్ణయం ఉందో ఆ నిర్ణయం మంచిదే. సో తనుజాని సేవ్ చేయడం మంచిదే ఆప్షన్ అని నేను అనుకుంటున్నాను. రీతు ఫెయిల్ సంచాలక్ అని అంటుంది.
రీతు ఫెయిల్ సంచాలక్,
సో ఇక్కడైతే ఏదో ఎవరిష్టం వాళ్ళది కదా. కళ్యాణ్
కళ్యాణ్ ఫెయిల్ సంచాలక్ కాదు ఆ విషయంలో.
దేనికి?
దేనికి అంటే ఫస్ట్ పెట్టింది సుమనే, కాదనట్లేదు. టవర్ అంటే వంకల టింకలు వంకల టింకలు వంకల టింకలు అలా ఉండదు కదా, ఎలా ఉంటది టవర్?
ఇప్పుడు మీ ఊరి పొలాల్లో టవర్లు ఉన్నాయా? కరెంట్ టవర్లు ఉన్నాయా? డైరెక్ట్గా ఇట్టేసాడా లేదంటే ఇంత ఎడెలిపేసి ఇట్లా స్ట్రైట్కి వెళ్ళిందా కింద నుంచి? ఇప్పుడు అక్కడ జరిగింది ఏంది, ఇప్పుడు సంజన హైట్ ఉంది, సుమన్ శెట్టి హైట్ లేడు. నేను చెప్తున్నాను ఇక్కడ కళ్యాణ్ ఫెయిల్ సంచాలక్ నా దృష్టిలో. ఏమి దృష్టిలో కళ్యాణ్ ఫెయిల్ సంచాలక్ కాదు. ఎందుకంటే ఇప్పుడు సుమన్ శెట్టి హైట్ ఎంత, ఒక 4 ఫీట్ పైన ఉంటాడు. సో మనోడు ఒక 3 బాక్సులు పెట్టేసరికి ఆల్మోస్ట్ బాక్స్ చాలా హైట్ అయిపోయింది. 4th box పెట్టే టైంలో అప్పటికే అందలేదు. సంజనాకి 4వ బాక్స్ ఈజీగా పెట్టేసింది. సో సంజనా కన్నా హైట్ తక్కువ కాబట్టి మనోడికి పెద్ద చాలా కష్టం టాస్క్ ఆ టాస్క్. సో ఇస్తే
సంజన కాంపిటీషన్ గా అంటే తగ్గాలి, నేను కంటెండర్ గానే ఉండాలి అనే కదా సంజన ఎంచుకుంది సుమన్ని.
అవును ఎంచుకుంది, అంతేగాని సరే కళ్యాణ్ అప్పుడు ముందే చెప్పాలి కదా, ఏమని చెప్పాలి అన్నా, అంత స్ట్రైట్గానే ఉండాలి, మీరు పెట్టేటప్పుడే ఫస్ట్ పైనుంచి కింద దాకా సమానంగా పెట్టాలని చెప్పాలి కదా, చెప్పలేదు కదా అట్లా.
అది చేసింది మిస్టేకే వాడు, అది మిస్టేకే వాడు చెప్పకపోవటం అది మిస్టేకే.
మరి చెప్పకపోతే, మరి చెప్పనప్పుడు సంచాలక్ ఫెయిల్ అనే అంటారు. చెప్పాలి. ఇప్పుడు టవర్ అంటే స్ట్రైట్గా ఉండాలని ఏం లేదు. ఇప్పుడు మనోడు సుమన్ శెట్టి హైట్ తక్కువ కాబట్టి ఇప్పుడు అంత హైట్ తక్కువ ఉన్నోడు ఇసిరేక చేత్తో పెడతాడు, అట్లా పెట్టలేడు కదా. సో పెట్టలేడు కాబట్టి తను ఇసిరేశాడు. అయినా ఇంకొక విషయం ఆలోచిస్తే సుమన్ శెట్టియే ముందు పెట్టాడు.
అవును,
మరి అక్కడ సుమన్ శెట్టి ముందే పెట్టాడు.
అంటే కళ్యాణ్ ఏం డిసిజన్ తీసుకున్నాడంటే ముందు పెట్టింది కూడా వాడు కన్సిడర్ చేయకుండా ఈక్వల్ గా టవర్ ఈక్వల్ గా ఉంది అని దాన్ని తీసేసాడు అనమాట.
అవును, ఈక్వల్గా పెట్టాలంటే ఓ ల్యాడర్ ఇచ్చి వాళ్ళకి ఆ ల్యాడర్ మీద నుంచి పైకి కిందకి దిగితే మీరు బాక్సులు పెట్టండి అంటే పెడతారు. అంతేగాని ఏమి లేకుండా కింద నుంచి ఇసిరేయాలంటే అవును అప్పుడు చెప్పాలి కదా, ముందే చెప్పాలి కదా, ఏమని ఇట్లా మీరు సమానంగా పెట్టాలి, సమానంగా వేయాలి అని చెప్పి చెప్పాలి.
కాంపిటీషన్ గేమ్ అట్లాగే ఉంటది అది.
సో అక్కడ నాకు కళ్యాణ్ అసలు సంచాలకగా కరెక్ట్గా చేయలేదని నాకైతే అనిపించింది. ఇంకొక విషయం నేను మొన్న మీకు చెప్పాను, వినండి బాగా. ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడా, బర్నీ సేఫ్ గేమ్ ఆడుతున్నాడా? నాకైతే ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అని నేను అన్నాను. సో నిజంగానే ఈరోజు కూడా అదే నిరూపించాడు ఇమాన్యుయల్ కూడా. కళ్యాణ్ అక్కడికి పోయి నువ్వు చేయాల్సింది నువ్వు చేసావులేరా, నువ్వు కరెక్టే చేసావని కళ్యాణ్కి చెప్తున్నాడు. సుమన్ వచ్చినప్పుడు అన్న వాడు సంచాలక్ కదన్నా, రేపు bigg boss అడిగితే సంచాలక్గా నువ్వేం చేసావట, వీకెండ్ వచ్చినప్పుడు అడిగితే మళ్ళా వాడే కదన్నా చెప్పుకోవాలి సమాధానం, వాడు చేసింది వాడికి కరెక్టేనని చెప్పేసి సుమన్ శెట్టిని కూల్ చేస్తున్నాడు.
అంటే వీకెండ్ వస్తే అడుగుతారు కదా
ఏంటి అంటే మనోడు సంజనాకి సపోర్ట్ కాబట్టి, సంజన ఉండాలి కాబట్టి అందుకని అక్కడ పోయి సుమన్ శెట్టిని కూల్ చేస్తున్నాడు. ఇక్కడ కళ్యాణ్ చేసింది సూపర్ అని చెప్పి అంటున్నాడు. సో బాగా గేమ్ గమనించండి, మనోడు ఇమాన్యుయల్ బాగా సేఫ్ గేమ్ ఆడతాడు. అసలు ఎంత సేఫ్ గేమ్ ఆడతాడంటే అంత సేఫ్ గేమ్ ఆడతాడు. సో ఇది రాత్రి జరిగిన గేమ్కి అయితే ఎపిసోడ్.
రాత్రి ఎపిసోడ్.
సో ఇప్పుడు మీకు ఇంకా అప్డేట్స్ ఎర్లీగా ఎప్పటికప్పుడు మంచి మంచి అప్డేట్స్ కావాలంటే మంది ఇన్స్టాగ్రామ్ ఉంది, దాంట్లో ప్రతిరోజు కూడా టీవీలో రాకముందే మనమే ప్రోమోస్ ముందుగా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను. సో మీకు టీవీలో రాని కంటెంట్ను కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను. ఎవరికైనా ఇలాంటి అప్డేట్స్ ఇంకా కావాలనుకుంటే ప్రతి ఒక్కరు మంది ఇన్స్టాగ్రామ్కు సంబంధించిన పేరు ఏదైతే ఉందో నేను కింద డిస్ప్లే మీద ఇస్తున్నాను. సో ప్రతి ఒక్కరు చూసి కుదిరితే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఓకే మరి ఉంటా మరి దోస్తులు, బాయ్.
బాయ్.